వాండ్రం.
ఆ వాండ్రం చిన్నూరు కదా, ఆ వాండ్రంలో కూడా అప్పటి వైసీపీ నాయకులతో నా ఫోటోలకి చెప్పులతో కొట్టించిన వ్యక్తులు వాళ్ళకి వాళ్ళు రాక్షసులు పిశాచాలు అని అనుకుంటే వాళ్ళ ఇష్టం. అప్పుడు కూడా నేను వీళ్ళంతా రాక్షసులు పిశాచాలు సంకర జాతి వాళ్ళు అని నేను పొరపాటును కూడా మాట్లాడను. వారి వారి వ్యక్తిత్వం వాళ్ళ ఇష్టం, ఏదో చేశారు, నాకు దిష్టి బొమ్మలు తగలబెట్టారు. మరి దిష్టి బొమ్మలు తగలబెడతాం అంటే మరి అది కూడా తీవ్రమైన చర్య. మరి కొంతమంది అయితే సరే చెప్పుకోవాలంటే బాధ అనిపిస్తుంది, మూత్రం కూడా పోశారు. అవి కూడా డైరెక్ట్గా టీవీల్లో చూపెట్టకపోయినా సోషల్ మీడియాలో అవి పెట్టి చాలా ఆనందించారు. మరి వాటిని రాక్షసానందం అంటారా, పిశాచానందం అంటారా? సరే, ఏదో డైరెక్ట్గా మనల్ని టచ్ చేయలేక ఏదో పిల్లాశాలు వేసారులే పిల్ల వెధవలు అని చెప్పి నేను అప్పటికి క్షమించిన. మరి ఎండ్ రిజల్ట్ చూశారు కదా, ఏమైంది? ప్యాక్ చేసి పంపించాం కదా. నేను ఎంత పని చేశానో మీకు తెలుసు కదా. 2 సంవత్సరాలు ఒక్కడనే పోరాడా, ఏంట్రా మీరు ఇలా చేస్తారా అని. సో సరే, అది పాస్ట్. ఇప్పుడు మరి వాళ్ళకి బుద్ధి వచ్చిందేమో తెలియదు. వాళ్ళు చేసిన ఒక ఎంపీ పైన వాళ్ళు చేసిన పనిని ఒక చెత్త మాటలు నిరంతరం మాట్లాడుతూ అదే సాక్షి ఛానల్లో కూర్చుని ఇంకెవడో పిలవడు అన్న ఆ కృష్ణరాజు. నన్ను కూడా ఎన్నో మాటలు మాట్లాడాడు గతంలో. పైగా మళ్ళీ క్లారిఫికేషన్ ఇస్తూ ఇంకా అసహ్యంగా మాట్లాడాడు. ఇప్పుడు సంకర జాతి అని మాటలు మాట్లాడటం అంటే మరి అది మామూలు డెరోగేటరీ కాదు. ఆ ఇద్దరు మూర్ఖపు జర్నలిస్టులకి మరి ఈయన్ని కూడా మరి మూర్ఖుడు అనాలో మరేమనాలో మరి నాకు తెలియదు. ఈయన అగ్నికి ఆజ్యం పోసినట్టు సంకర జాతి అనే పదం వాడటం జరిగింది. అంటే వీళ్ళంతా క్రాసు. ఇక దాన్ని పూర్తిగా విశదీకరిస్తే మరీ జుగుప్సాకరంగా అసహ్యంగా ఉంటుంది. అందులో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు, అన్ని సామాజిక వర్గాలకి చెందిన వారు ఉన్నారు. మరి అమరావతి ప్రాంతంలో మరి ఇప్పుడు నేను కూడా మరి ఈ డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత, ఎమ్మెల్యే అయినప్పుడు నేను ఇల్లు తీసుకోలేదు, కానీ డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత నేను కూడా అక్కడ ఇల్లు తీసుకున్నా. మరి నేను కూడా ఒక రకంగా
అమరావతి ప్రాంత నివాసిని జగన్మోహన్ రెడ్డి లాగా, జగన్మోహన్ రెడ్డి ఇంటికి నా ఇంటికి ఓ 500 మీటర్ల దూరం ఉంటుంది అంతే. అంతా ఒకటే కాంపౌండ్,
ఒరిజినల్ కాంపౌండ్ ఒకటే. సో జగన్మోహన్ రెడ్డి ఇంటికి నా ఇంటికి 500 మీటర్ల
దూరమే ఉంది.
మరి గతంలో నా మీద చెప్పులతో కొట్టించిన వ్యక్తి రాక్షసుడైతే, మరి ఆ రాక్షసుడి పక్కనే
కూతవేటు దూరంలో నేను నివసిస్తున్నా. ఇప్పుడు
అందరినీ కలిపి అమరావతి ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ సంకర జాతి అని ఆయన కూడా అక్కడక్కడ ఉంటున్నాడు.
మరి సజ్జల గారు కూడా ఏదో ఒక ఆ గ్రూప్ కాలనీలోనే సజ్జల గారు కూడా ఉంటున్నాడు. మరి
ఆయన కులానికి చెందిన
వారు ఏమన్నా కిన్నెరులో కింపురుషులో స్వచ్ఛమైన జాతో
నేను కామెంట్ చేయదలుచుకున్నాను.
ఎందుకంటే వాళ్ళకిలాగా కామెంట్ చేసే మనస్తత్వం నాది కాదు కనుక మీకు
మీరు వర్ణించుకోండి, ప్యూర్ బ్రీడ్గా మీరు వర్ణించుకోండి, తప్పులేదు. కానీ మమ్మల్ని అమరావతిలో మీ ఇంటి దగ్గరే నివసిస్తున్న మమ్మల్ని వేరు చేసి కమ్ముకొస్తుందంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వారందరినీ సంకర జాతిగా వర్ణించి, మరి ఇది చట్టరీత్యా ఈవెన్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ ప్రత్యేకంగా ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడక్కర్లా, ఒక సమాజాన్ని ఉద్దేశించి మీరందరూ సంకర జాతి వాళ్ళు అని మాట్లాడటం వాళ్ళిద్దరూ మాట్లాడిన దానికన్నా కూడా అతిపెద్ద నేరం. సో కాబట్టి ఈరోజు నేను డీజీపీ గారికి ఒక కంప్లైంట్.